రఘురామకృష్ణంరాజు గారు జగన్ టైంలో ఆయన్ని కస్టోడియల్ టార్చర్కి గురి చేశారు అనే ఆరోపణ మీద తను ఎవరైతే కస్టోడియల్ టార్చర్కి గురి చేశారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆయన చాలా కాలంగా పోరాడుతున్నారు. అయితే ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నెలలుగా గవర్నమెంట్ వచ్చినప్పటికి కూడా తన మీద ఇంత దారుణంగా వ్యవహరించిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదని చెప్పి ఆయన చాలా బాధపడుతున్నారు. అనేక సార్లు ఆయన మీడియా ముందుకు కూడా వచ్చి చాలా ఆవేదన వ్యక్తం చేసి మనం చూసాం. అప్పుడు ఆయన గుండెల మీద ఎక్కి తొక్కిన తులసి బాబుని అరెస్ట్ చేశారు. తర్వాత అప్పుడు డిఐజీ చీఫ్గా ఐజీ చీఫ్గా ఉన్న సునీల్ కుమార్ని కూడా సస్పెండ్ చేయండి అని చెప్పి ఆయన పదే పదే కోరుతున్నారు. అయితే కక్షపూరిత రాజకీయాలు కాస్త దూరంగా ఉండాలి, ఒక్కసారిగా తేనె తుట్ట కదల్చకూడదని చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారు. కనుక ఇలాంటి విషయాల్లో ఆయన జోక్యం చేసుకోవట్లేదు, ఎంత పదే పదే విజ్ఞప్తి చేసినా కూడా ఆయన స్పందించట్లేదని ఆ రోజుల్లో ఒక నాలుగు నెలల ముందు అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని లోపాలు కానీ ప్రభుత్వంపై విమర్శలు కానీ కొంచెం ఎక్కువ అవుతున్న వేళ ఇదంతా ఒక డైవర్షన్ పాలిటిక్స్గా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారని చెప్పేసి పరిశీలకులు అంటున్నారు. అందుకోసమే పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు అరెస్ట్ చేయగల మొత్తం పోసాని కృష్ణమురళి చుట్టూనే ఆ వార్తలు, వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, ఆ వల్లభనేని అరెస్ట్కి సంబంధించిన వార్తలే వస్తూ ఉన్నాయి. తర్వాత ఈ సాక్షికి సంబంధించి కూడా ఢిల్లీలో దానికి ఆ టీవీకి సంబంధించిన లైసెన్సుల విషయంలో కొన్ని లిటిగేషన్స్ రైజ్ చేస్తున్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలన్నీ కూడా ప్రభుత్వం ఏదైనా సరే వెనకబాటుతనాన్ని, ప్రభుత్వ వైఫల్యాలని కప్పిపుచ్చుకునేందుకు ఇలాంటివన్నీ చేస్తున్నారనే ఒక వాదన పరిశీలకులు వినిపిస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు సునీల్ కుమార్ని కూడా సస్పెండ్ చేశారు. చీఫ్ సెక్రటరీ ఆల్రెడీ డిసైడ్ కూడా చేశారు. సో ఇప్పుడు ఇది రఘురామకృష్ణరాజు గారికి పూర్తిగా హ్యాపీగా ఉండే వార్త. ఈ సునీల్ కుమార్ గారిని ఎంతకాలం సస్పెండ్ చేయకుండా అట్టిపెట్టారు. ఆయన పదే పదే సస్పెండ్ చేయాలని రఘురామకృష్ణరాజు గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. అయితే సునీల్ కుమార్ని ఏ కారణంతో సస్పెండ్ చేశారు? ఆయన గతంలో ఆయన మీద పెట్టిన కేసు, ఆయన ఒక ట్వీట్ చేశారు, ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఉండి డ్యూటీలో ఉండి అలాంటి ట్వీట్ చేయకూడదు అనే దాని మీద కేసు పెట్టారు, చాలా చిన్న విషయం మీద. అయితే అదే విషయం మీద ఇప్పుడు సస్పెండ్ చేశారా అంటే కాదు. ఇప్పుడు ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు విదేశీ పర్యటన చేశారు. ఆ పర్యటనలో భాగంగా ఆయన అన్ని రకాల ప్రభుత్వ అనుమతులు తీసుకున్నప్పటికీ ప్రభుత్వం అనుమతించిన ప్రదేశాలు కాకుండా మరికొన్ని కొత్త ప్రదేశాలు ఆయన పర్యటించారని అది నేరంగా పరిగణించి ఆయన్ని సస్పెండ్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే చాలా కాలంగా రఘురామకృష్ణరాజు గారు చేసిన పోరాటం ఫలించిందని చెప్పుకోవచ్చు. ఈ వార్త ఆయనకి ఆనందం కలిగిస్తుంది.